మరి ఈడ మా కుమ్మరోళ్ళు అంటుండే.
లంగాల సంసారు.
ఆడికి పోయినాకనేమో రెడ్డి వాళ్ళ పాట పాడుతుండే.
కుమ్మరోళ్ళు అన్నప్పుడు కుమ్మరోళ్ళ పాట పాడాలి కానీ మళ్ళీ ఇంకోరు పాట పాడొద్దు.
నేను జనం వస్తాను మళ్ళీ వాళ్ళు పండగ తొక్కుదు.
నమస్కారం ప్రజలారా, నేను మీ తల్వార్ తాతను. గుర్తున్నా కదా? అదే ఇక ఓ మంచి ముచ్చటతోటి వచ్చిన. ఇక చలికాలం కదా, జర ఉడుకు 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 వేడి వేడి ముచ్చట్లు అంటారుగా, అగో అటువంటి ముచ్చట తెచ్చిన. మరి ఏంది ముచ్చట అనుకుంటారా? నిన్న ఈడు ఈ 3-4 దినాల కింద ఆలియాపట్టణంలో మీటింగ్ పెట్టిండుగా ఈ దొంగ తీన్మార్ మల్లిగాడు. ఏమని పెట్టిండు మరి? ఆడ మీటింగ్ పెట్టి ఏమంటాడంటే, ఓ నా కుమ్మరి సోదరులారా, నా సోదరులు మొల్లమాంబ విగ్రహం పెట్టడానికి ఈ పట్టణంలో పెట్టబోతే కొంతమంది అడ్డుకున్నారు అని మాట్లాడిండు కదా మన కుమ్మరోళ్ళ కోసము. మంచిగానే ఉంది. మరి మొన్న మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగితే కుమ్మరి కులానికి చెందిన సాయి ప్రసాద్ అనే పిల్లగాడు పోటీ చేసిండు. మరియు అక్కడనేమో వాళ్ళకి ప్రచారం చేయలేదు. కుమ్మరి కులానికి చెందిన సాయి ప్రసాద్ గారిని ఓడించడానికి మరాఠాలకు ప్రచారం చేసిండు. మరాఠాలు అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెడ్డిల కంటే 100 రెట్లు పవర్ఫుల్ మరాఠాలు. నా కుమ్మరి కులానికి చెందిన సాయి ప్రసాద్కు ప్రచారం చేసిన చెప్పురల్లంగా. ఇప్పుడు ఈడికొచ్చి మా కుమ్మరు సోదరులు అంటారు. ఇగో ఈ ముచ్చట మీదనే నేను ఇక్కడ ఉన్న కుమ్మరోళ్ళని అడిగి తెలుసుకుందాము, ఈ లంగా ఇట్నే చేస్తాడా? ఈడ ఉన్న కుమ్మరోళ్ళేమో నా కుమ్మరోళ్ళు అంటాడు, ఆడ ఉన్న కుమ్మరోళ్ళనేమో ఒడగొట్టడానికి పోయి మరాఠాలకు ప్రచారం చేసిండు. ఈ ఇద్దరి మధ్యన ఏంది దొంగ తంతి ఏందో వీళ్ళనే అడిగి తెలుసుకుందామని నేను ఈ కుమ్మరోళ్ళు ఇంటికి వచ్చిన. ఇటువంటి ఏమంటారో అని వాళ్ళనే అడుగుదాం. నేను వాళ్ళ ఇంటికి పోతున్నా, జర మీరు చూస్తూనే ఉండండి మీ తలవారు తాతని. వింటురా ప్రజలారా? చూడరు మీరు, నేను వాళ్ళ ఇంటికి పోతున్నా. తాత పని పెట్టుకుంటావు మరి ఇంటికాడ పెద్ద మనిషి ఎట్టెట్టుండవు అయ్యా, పోయేస్తా. ఏ తాత,
ఎప్పుడు వచ్చినావు?
ఏ ఇక వచ్చి కానీ ఏంది ఏం సంగతి?
ఏం సంగతి లేదు.
అయితే కానీ నిన్న ఆల్యకు మీటింగ్ రానట్టుంది,
ఏ జర తిరుబాటు కాలేదు పిల్లగా, చిలకల పోయినా జర తిరుబాటు కాలేదు, రాలేదు, అందుబాటు కాలేదు.
రాలేదు.
అంతేనా? అయితే ఇక అసలు నేను అందుకనే కనపాలే కాబట్టి ఇక నేను ముచ్చట చెప్పిపోదామని వచ్చిన.
సరే సరే.
ఏందంటే అది ఇక ఏ లంగమల్లి గాడు ఉండే కదా దొంగమల్లి, ఏం చేసిండంటే అరే ఆ ఆల్యపట్టణంలో అంట మొల్లమాంబ విగ్రహాన్ని పెట్టనీయలేదట అక్కడ ఉన్న రెడ్డిలు. పెట్టనీయకపోయే వరకల్లా ఇక ఏం మాట్లాడిండు ఆ సభలో?
ఏమనుకుంటున్నారు? మా కుమ్మరి సోదరులది మొల్లమాంబ విగ్రహం పెట్టనియరా మీరు?
అవును అవును.
అమ్మో
మీరంతా పిడికాడు మంది లేరు మీరు. మా సోదరులు కుమ్మరి సోదరులు, మా గౌండ్లోళ్ళు, మా యాదవులు, మా గంగెడ్లోళ్ళు, మా ఎరకలోళ్ళు అందరూ మా ఓలే.
అవును.
మేము తలుచుకుంటే మీరెంత అని
అన్నాడు అన్నాడు.
సరే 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 సరే.
అన్నాడు. మంచిగానే ఉంది ఇది.
మంచిగానే ఉంది.
మళ్ళీ ఏం చేసిండు, మొన్న మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగితే పోయిండు.
ఆ
ఆడ ఎలక్షన్లు జరిగినాయి.
ఆ
ఆడ జరిగితే ఆడ మరాఠీలు పోటీ చేశారమ్మా.
ఆ ఆ
మరాఠీలు అంటే ఇక్కడ ఉన్న రెడ్డిల కంటే 100 రెట్లు ఎక్కువ వాళ్ళు, అంత పవర్ఫుల్
వాళ్ళు వాళ్ళు
అవును, పవర్ఫుల్.
వాళ్ళు.
ఆ
అంటే అక్కడ ఉన్న బీసీలు ఉంటారుగా, కుమ్మరోళ్ళు, మాదిగోళ్ళు, మంగళోళ్ళు, సాగలోళ్ళు, వాళ్ళని ఎదగని కింద వేసి తొక్కుతారు అక్కడ.
ఆ అవును, అందరు ఉంటారు సాకులు మంగళ కుమ్మరోళ్ళు.
అవును.
అవును, అందరూ.
అవునా? ఈ దొంగ మల్లిగాడు పోయి సాయి ప్రసాద్ అంటే ఆయన ఆ మరాఠీలకు ఎదురుగా పోటీ చేసిండు. ఈయనను ఒడగొట్టడానికి పోయి వాళ్ళని గెలిపేయడానికి ప్రచారం చేసిండు.
వాళ్ళని అమ్మా
ఆడ వాళ్ళని గెలిపేయడానికి ఏమో వాళ్ళకి ప్రచారం చేసిండు, మన సాయి ప్రసాద్నేమో ఒడగొట్టడానికి చేసిండు మన కుమ్మరి వ్యక్తిని.
చేసిండు.
అవును
ఆడ మళ్ళీ ఈడికొచ్చేమంటాడు, ఏ నా కుమ్మరోళ్ళు అంటే ఏమనుకుంటారు, నా సోదరులు అంటారు.
ఏమన్నాడు? అమ్మ మళ్ళీ సంసారాలు ఇక్కడ మాట్లాడిండు.
అవును. లంగపాడు కావు, ఆడంత
ఈనాడు
లంజల్ల పత్వాత ఉన్నట్టుంది.
లంగపాడు ఉన్నట్టుంది.
ఇప్పుడు ఇది చెప్పావా, ఇటువంటి ఏమంటారు?
ఏ పద్ధతి కాదు, బాడు కాదు, మంచివాడు కాదు, మావాడు అయినా నేను దాచుకోను.
లంగా లంగ మొక్కవలసింది.
లంగబాడు కాదు, మా మల్లిగాడు అంత బద్మాషాడు.
లంగా ఈ లంగ మొక్కవలసింది.
మా మల్లిగాడు బద్మాషాడు, మంచోడు కాడాడు.
అరే నువ్వే చూడే పెద్ద మనిషి, ఇప్పుడు ఈడ మాట్లాడిన మాట ఏంది?
అది పద్ధతి కాదు.
ఆడిపోయి అట్ట మాట్లాడతాడు మళ్ళా లంగా లంగ పోకోవాలి చెప్పు.
అట అనొచ్చా అంటే సరే అనుకో.
అట్ట అనకూడదు ఎప్పుడే గాని.
ఓ పిల్లగా చెప్పనా, నేను ముసలోడు అయినా కానీ చచ్చినా నేనే, పుట్టినా నేనే, సావునా నేనే, బతికినా నేను, అన్నిటికీ నాదే ముందు నడుస్తుంది.
అవును,
అన్నిటికీ నా మాట. మా మల్లిగాడు ఎంత తప్పు చేస్తున్నాడు. నేను రాలేదు, నేను రాలేదు అలా.
మరి ఎటుగా ఏ దాన్ని గుద్దుకుంటుండు.
నేను జర వస్తాను మల్లిగాడు పండగ తొక్కులు, నేను జర వస్తాను మల్లిగాడు పండగ తొక్కులు.
నువ్వే మరి ఆయన నువ్వు రాలేదేమో కానీ ఆయన ఏమంటున్నావు అనుకున్నావు?
నేను రాలేదు, నేను రాలేదు.
ఏ మా కుమ్మరోళ్ళు ఏమనుకుంటున్నావు?
అమ్మో లంగల సంసారం
మరి ఈడ మా కుమ్మరోళ్ళు అంటుండే.
ఆడి పోయినాకనేమో రెడ్డి పాట పాడుతుండే.
ఇక మరి ఈయన ఏమంటారు?
ఏ లంగ బాడుకావు, లంగ బాడుకావు, లంగ బాడుకావు. పద్ధతి మంచిది కాదు, అది అది మంచిది కాదు పిల్లగా.
ఇక ఇక ఇగో ఇక మీరు వాని మాటల మాయ మాటలకు
అది మంచిది కాదు, మంచిది కాదు అది. లంగా లంగ మొక్కవలసింది. వా ఎప్పుడైనా గాని కుమ్మరోళ్ళు అన్నప్పుడు కుమ్మరోళ్ళ పాట పాడాలి గాని మళ్ళీ ఇంకోరు పాట పాడొద్దు, అది లెక్క.
మరి ఈడ మనోళ్ళు అన్నప్పుడు ఆడ మనోళ్ళు లేరా?
ఆడ మనోళ్ళు లేరాడా?
అరే మనోళ్ళు లేరా, మనీ మస్తు
మరి వాళ్ళకి
ఆడ కూడా ఉరుగా, ఆడ కూడా చెయ్యాలి అట్టే.
ఆడ కూడా మత్తుకురు.
వాళ్ళనేమో ఒడగొడతాందుకు పోయిండు, వాళ్ళని గెలిపిస్తాందుకు పోయిండు ఆ మరాఠాలు.
మళ్ళా మరాఠాలను గెలిపిస్తాడు, ఈ కుమ్మరాలను గెలిపిస్తే అయిపోతుందిగా.
ఆడ చేయాలగా. మళ్ళీ ఈడికి వచ్చి అంటాడు మా కుమ్మరోళ్ళు అంటాడు.
ఆడో జోల హే కాదా జోల నిన్నదా మల్లిగా జోల నిన్నదే జోల నిన్నదా మల్లిగా జోల నిన్నదే.
అమ్మో మా కుమ్మరాలు అంటాడు ఆడ సంసారి. నిన్నేనా?
ఆ రెడ్యాలు రొగ్గాలు ఇచ్చిన రెడ్యాలు ఇచ్చిన నీకేం ఊరితే నీకేం ఊరితే బద్మాషోడాడు బాడబాడు.
లంగ మొక్కల సుల్లి కాదురా, లంగలాంచ కొడుకు. అవును బద్మాషోడు, ఈ బద్మాష్ మొక్కలు.
ఇక మరి గట్టుంది ఎవరు
నేను ఆ మీటింగ్కి వచ్చాను మోత మోపిద్దు. నేను
అవును.
మరిగా నువ్వు అయ్యో నీ ఆటోలు ఎందుకు వస్తారు ఆ మీటింగ్కు?
రాలే సైన్యం, నేను రాక నేను అది చిలకల పని ఉండే, చిలకల పని ఉండే కానీ లేకుంటే వాడిని మళ్ళీగా నేను కాపీ చేస్తున్నాం.